Hi bro.
Hi bro.
Akhanda 2 release కాకుండా పోస్ట్ పోన్ అయింది కదా.
Akhanda 2 postpone అయినందుకు నేను చాలా బాధపడుతున్నాను భయ్య. నాలాగే నా ప్రేక్షకులు, అభిమానులు, బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ ఉన్నారు. చాలా ఘోరంగా బాధపడుతున్నారు ఈ అఖండ రిలీజ్ కాకపోవడానికి.
అసలు ఎందుకు పోస్ట్ పోన్ అయింది అంటారు?
ఈ అఖండ పోస్ట్ పోవడానికి కావడము హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకి ఈ 14 రీల్స్ హౌస్ ఏదైతుందో కొంచెము డబ్బులు ఇచ్చేది అని చెప్పేసి 30 crores ఇచ్చేది ఉందని చెప్పేసి అప్పుడు ఆగడు దూకుడు మూవీ సినిమాల బ్యాలెన్స్ ఏదైతుందో ఇయ్యలేదని చెప్పేసి వాళ్ళు మద్రాసులో కేసు వేయడం జరిగింది. సో దాని పెంట మొత్తం తెచ్చి మా బాలయ్య బాబు మీద రుద్దిర్రు. ఇదంతా రుద్ది అంతా ఈ సంఘర్షణలో మా బాలయ్య బాబు డిసప్పాయింట్ అయిపోయిండు.
అంటే పాన్ ఇండియాలో రిలీజ్ కాలేదు కదా, కాకపోతే అక్కడ ఆపచ్చు కదా, ఇక్కడంతా రిలీజ్ చేయొచ్చు కదా.
పాన్ ఇండియా లెవెల్లో సినిమా పోతుందనే కదా బ్రో ఇదంతా కుట్ర. బాలయ్య బాబు పాన్ ఇండియా లెవెల్లో అవుతున్నాడు అని చెప్పేసి ఇదంతా కుట్రలు ఉంది. ఈడ దాకా తెచ్చారు మా బాలయ్య బాబును. ఏం బాధ లేదు. ఈరోజు నైట్ 8 గంటలకు షోలు పడిపోతున్నాయి. అందరు ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. చిన్న మెన్షన్ హౌస్ అలా 90 తీసుకొని ఒక చిన్న బఠానాల ప్యాకెట్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న థియేటర్లకు వెళ్ళిపోయి ఆ ఊపులో అంత పెద్ద బాలయ్య బాబే ఒక మెన్షన్ హౌస్ పెగ్గేసి పడుకున్నప్పుడు మనం వేసే తప్పేం లేదు బ్రదర్. అందరు ఈరోజు నైట్ 8 గంటలకు 9 వరకు ప్రీమియర్ షోలు పడిపోతున్నాయి.
ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు? పడిపోతే
ఈరోజు ఖచ్చితంగా పడుతున్నాయి.
మరి ఆన్లైన్లో ఇంకా వదలలేదు కదా మరి అయితే.
సో వదిలారు, ఇప్పుడే అప్డేట్ ఇచ్చారు, అఫీషియల్గా ఇచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈరోజు రాత్రికి పడబోతున్నాయి బ్రదర్. ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వద్దు ఫ్యాన్స్. నేను చెప్పేది ఒకటే, చిన్న మేంచనవ్ చేసి హ్యాపీగా వెళ్ళండి, హ్యాపీగా సినిమా చూడండి బ్రదర్, ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ the moment. మన బాలయ్య బాబు అఖండ 2తో చాలా డిసప్పాయింట్ అయ్యారు అందరూ. ఎవరు ఏం డిసప్పాయింట్ కావద్దు. ఇప్పుడు 8 గంటలకు షోలు పడుతున్నాయంట. దగ్గరలో ఉన్న థియేటర్లకు వెళ్ళండి, ఆనందించండి, ఎవరు ఏం డిసప్పాయింట్ కావద్దు భయ్య.
ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయంటారు సినిమా?
ఎలా ఉండే అవకాశాలు ఈ ఎక్స్ప్రెషన్ కోసమే ఒక ఫ్యాన్ ఇండియా లెవెల్లో పోతుందని చెప్పేసి ఈ కుట్రలు పొందారు భయ్య. ఇక మా బాలయ్య బాబుకు నాకు వేశారయ్యా, రాడేశారు, తట్టుకోలేనంత రాడేశారు భయ్యా. మా బాలయ్య బాబు ఫ్యాన్ ఇండియా లెవెల్లో పోతుండనే ఇదంతా కుట్రయ్యా. ఖచ్చితంగా మీరు ఎవరు డిసప్పాయింట్ కావద్దు బ్రదర్. ఆ ఆంజనేయ స్వామి గుండె కోస్తే ఆ రాముడు ఉంటాడో లేదో భయ్యా, నా గుండె కోస్తే మాత్రం మా బాలయ్య బాబే ఉంటాడయ్యా. అందుకే చెప్తున్నా భయ్యా, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఒక మించిన చేసి 90 వేసి వెళ్ళిపోయి రిలాక్స్గా అండి. ఆ బాలయ్య బాబుతోటి ఉంటుంది మీకు. ఇంకా అన్ని బాధలు మీరు ఈ 2 days పడ్డ స్ట్రగుల్ అంతా వెళ్ళిపోతుంది బ్రదర్. వెళ్ళండి, హ్యాపీ ఎంజాయ్, అందరు వెళ్ళండి, హ్యాపీగా చూడండి భయ్యా.
Hi sir.
అన్నా చెప్పనా?
Akhanda 2 release కాకుండా పోస్ట్ పోన్ అయింది కదా, ఎందుకని అయింది అసలు ఏంటి?
yeah, అవును. ముఖ్యంగా చెప్పాలంటే Akhanda 2 రిలీజ్ అవుతుంది అనుకున్నారు, కాలేదు. బట్ ఏదేమైనా సరే ఇది ఈ సినిమా ఒక అన్న మీద, బాలయ్య బాబు మీద ఒక నరదూషణ ఉండే ఆ దృష్టి మొత్తం పోయింది ఈ రోజుతోని. ఆ సినిమా ఈరోజు సాయంత్రం రిలీజ్ అవుతా, రేపు అవుతా, ఎల్లుండి అవుతా కాదు, కానీ ప్రేక్షకులకైతే కోరుకోరు ఈ సినిమా జనవరిలో రిలీజ్ అయితే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు ఈ స్కూల్స్ పిల్లలకందరికి హాలిడేస్ ఉంటే అంతా స్వేచ్ఛ వాతావరణంలో ఉంటారు, అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఈ సినిమా చూద్దాం అనుకుంటే. ఏదేమైనా సరే బాలయ్య బాబుకున్న దిష్టి మొత్తం పోయింది. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా సరే సూపర్ డూపర్ హిట్ అవుతుంది అన్న.
అంటే ఇప్పుడు ఎందుకు పోస్ట్ పోన్ అయింది అంటున్నారు?
ఇంకో ఇప్పుడు ఒకటి సినిమా మాఫియా అంటే ఒకటి ఉందన్న. ఇక సో అది జరిగిన పరిణామాలు ఏమున్నా సరే బాలయ్య బాబుకి అయితే ఈ నరదృష్టి అనేది పోయింది. దీంతో ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా కానీ సూపర్ డూపర్ హిట్ అవుతుంది అన్న. ఇంకా ఈ నో మోర్ ఛాన్స్. ఎందుకంటే శివుని ఆజ్ఞ లేదే చీమైనా కుట్టదు అంటారు. సో ఈ శివుని ఆజ్ఞ ఉంది, శివుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
ఈ రోజు సాయంత్రం 8 గంటలకు ప్రీమియర్ షోలు ఉన్నాయి అంటున్నారు కదా.
ఈ రోజు రిలీజ్ అవుతుందా, రేపు రిలీజ్ అవుతుందా, ఎల్లుండి రిలీజ్ అవుతుందా కాదన్న, సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది. నేనైతే ఒకటే కోరుకుంటా, బాలయ్య బాబు అభిమానులు మీరు స్వేచ్ఛా వాతావరణంలో ఈ సినిమా చూడండి, మీరు ఎలాంటి గలాటా చేసుకోవద్దు. సినిమా మాత్రం తప్పకుండా రిలీజ్ అవుతుంది. ఈ రోజా రేపా ఎల్లుండా కానీ సినిమా మాత్రం తప్పకుండా రిలీజ్ అవుతుంది. మీరు మాత్రం ఈ సినిమాని హిట్ చేయండి, సినిమా మాత్రం బాగుంటుంది.
అంటే ఒకవేళ రిలీజ్ అయితే ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు సినిమా?
కోట్లు కాదన్నా, పబ్లిక్ మెచ్చుకుంటే అవే పెద్ద కోట్లు అంతే. కోట్లు ఆల్రెడీ ఉన్నాయి, కోట్లు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ప్రజలకు కోట్ల అభిమానంతో సినిమా చూస్తారు వాళ్ళు కాబట్టి ఆ కోట్లు అనేది మన శరీరం మొత్తం కోట్లే.
ఓకే అన్న, thank you.
జై బాలయ్య, జై జై బాలయ్య.
హాయ్ అండి.
హాయ్.
ఇప్పుడు Akhanda 2 రిలీజ్ కాకుండా పోస్ట్ పోన్ అయింది కదా, దాని గురించి మీ కామెంట్స్ ఏంటండి?
అవును. మేము మొన్నటిదాకా 1 వీక్ బ్యాక్ ఇక్కడ ఎట్లా మాట్లాడుకున్నామంటే, అబ్బబ్బబ్బా! మామూలుగా మైండ్ అంతా బ్లాక్ అయిపోయినట్టు ఇంగ అందరూ ఎట్లా తొడలు కొట్టుకున్నారు, డైలాగులు చెప్పారు, సాంగ్స్, ఆయన డైలాగులు ఎట్లుంటాయి, సినిమాల గురించి మాట్లాడుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాము. ఈరోజు నాకు కూడా ఫోను చేశారు. రండి అక్క మీరు ఐమాక్స్ దగ్గరికి సినిమా బాలకృష్ణ గారి సినిమా మూవీ రిలీజ్ అయితదని చెప్పేసి నిన్న నాకు ఫోను చేసి ఇక్కడే అడిగారు. కానీ నేను చూస్తాను, వస్తాను అని చెప్పాను. కానీ నాకొకటి ఎక్కడో కొట్టింది దెబ్బ. రాత్రే అనిపించింది. ఏంటి ఇంత బిల్డప్‌లు కొడుతున్నారు, ఇంత ఇంత రెచ్చిపోతున్నారు. నిన్న నైట్ అయితే ఒక అబ్బాయి తొడ కొట్టుకొని, కొట్టుకొని పాపం ఇంత తొడంతా వాసిపోయింది బాలకృష్ణ లాగా.
<laughs>
తొడంతా వాసిపోయింది. ఈరోజు ఫీవర్ కూడా వచ్చిందంట. అయినా ఫీవర్ వచ్చినా గానీ నేను బాలకృష్ణ మూవీకి పొద్దున్నే 6 గంటలకు వెళ్తున్నానక్క అని నాకు ఫోను చేసి చెప్పాడు. కానీ అక్కడికి వెళ్ళిన ప్రజలందరూ డిసప్పాయింట్ అయ్యారు. కానీ లైఫ్‌లో ఫస్ట్ టైమ్ ఇది ఇలా జరగడం.
అవును, ఏ హీరోకి కూడా జరగదు.
ఎప్పుడు ఏ హీరోకి జరగలేదు.
అవును
అస్సలు ఇంత పాపం అని నిజంగా మేమందరం ఆశలు పెట్టుకున్నాము. నాకెందుకంటే బాలకృష్ణ గారంటే ఇష్టం. ఎందుకంటే ఆయన రాయలసీమ డైలాగులు కొట్టడంలో ఆయనే.
అవును, దిట్ట.
దిట్ట. మళ్ళీ ఎవ్వరు కొట్టలేరు. ఆ పవర్‌ఫుల్ పంచ్ డైలాగులు గానీ, రాయలసీమ లాంగ్వేజ్ మాట్లాడడం గానీ, ఆ కళ్ళు కానీ ఆయన ఎర్ర ఆ కళ్ళు థియేటర్‌లో కొంతమంది హీరోలకి కళ్ళు ఎర్రగవ్వవు యాక్టింగ్ చేసేటప్పుడు. ఈయన కళ్ళు కూడా ఎర్రగైపోతాయి. అంటే ఓ రేంజ్‌లో యాక్టింగ్ లోపల నుంచి వస్తది. ఎంతైనా రామారావు గారి రక్తం గదా!
అవును. అవును. వారసత్వం.
వారసత్వం గదా! అది ఆ మాత్రం ఉంటది. కానీ మాకందరికీ ఈరోజు ఏందంటే కొంచెం బాధాకరణం.
ఆ డైలాగ్ కూడా ఉందంటున్నారు కదా!
హ్మ్.
రామారావు గారి రక్తం ఇది సినిమాలో.
ఆ! రామారావు గారి రక్తము, ఇదేంటి కొండల్లో తొండలు పట్టే మీరెక్కడ, అదేదో ఒక డైలాగుంది.
ఆ! ఆ!
ఆ డైలాగ్ కోసం ఈరోజు వెళ్దాము అనుకున్నా. కానీ అప్పుడే నాకు మళ్ళీ 10 కంతా ఫోను చేసి,
అసలు ఎందుకని క్యాన్సిల్ అయిందంటున్నారు? పోస్ట్‌పోన్ అయింది.
అంటే పోస్ట్‌పోన్ అంటే కొంతమంది ఏమంటున్నారంటే డిస్ట్రిబ్యూటర్స్‌కి 30 లాక్స్ పే చేయాలి.
హ్మ్.
అందుకే ఆపేసాము అని చెప్పేసి అలా మాట్లాడుకోవడం జరుగుతుంది.
ఆ!
కానీ అది ఎంతవరకు నిజమో మనకు తెలీదు గదా!
అవును.
ఏం జరిగిందో మనకు తెలీదు. అంటే మనకి సడెన్‌గా మనకు తెలిస్తే మనం మాట్లాడొచ్చు. కానీ ఈ విషయం మాత్రము చెప్పారు. డిస్ట్రిబ్యూటర్స్‌కి డబ్బులివ్వలేదు. 30 కోట్లు ఇవ్వాలి. అందుకే ఆపేశారని చెప్పి చెప్తున్నారు.
అంటే ఈ మూవీకి సంబంధించా? లేదంటే వేరే మూవీ ఏదన్నా?
లేదు. లేదు. ఈ మూవీకి సంబంధించి వీళ్ళు అమౌంటు ఇంకా 30 కోట్లు అందాలి అని చెప్పేసి ఏదో చెప్పుకున్నారు.
ఆహా!
కానీ నాకు అది నిజం మాత్రం తెలీదు.
ఓకే.
కానీ నేను జనాలు చెప్పుకుంది మాత్రం నేనిక్కడ చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
డీటెయిల్ అయితే నాకు తెలీదు.
హ్మ్.
అందుకని 30 కోట్లు అంటే పెద్ద అమౌంటే కాబట్టి అందుకు ఆపేసాము.
అవును.
లేదంటే 19 లేకపోతే జనవరిలో అని చెప్పి చెప్పుకుంటున్నారు.
ఆహా! ఓకే.
అది.
కొంతమంది ఈరోజు ఈవినింగ్ 8:00 ప్రీమియర్ షోలు ఉన్నాయంటున్నారు కదా!
అఖండ 2నా?
ఆ!
ఆ! ప్రీమియర్ షో పెట్టినా పర్వాలేదు. ఇంకా సినిమా ఆపకుండా ప్రజలు ఎంత నమ్మకం పెట్టుకున్నారో, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు.
హ్మ్.
సినిమా రిలీజ్ చేస్తే బావుంటుంది అనిపిస్తుంది. కానీ ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకు అట్లా అయిందో మనకు తెలీదు. లైఫ్‌లో ఫస్ట్ టైమ్ బాలకృష్ణ గారికి ఇట్లా అయింది. మనమేము చెప్పుకోలేం గదా! ఇంకా ఏం చెప్పుకోలేం మనము. అందుకని అందరూ ఈరోజు చాలా డిసప్పాయింట్ అయిపోయారు.
ఓకే.
నిన్న అయితే అబ్బబ్బబ్బబ్బా! నిన్న మీరు చూసే ఉంటారు ఇక్కడ.
అవును.
తొడలు కొట్టుకున్నారు, విజిల్స్ ఏశారు, డైలాగులు చెప్పారు, డాన్సులు చేశారు, అన్నీ చేశారు.
ఆ! <chuckles> ఆ! హ్మ్.
కానీ అంతా బూడిద మీద పోసిన పన్నీర్ లాగా అయిపోయింది.
పన్నీర్. అవును.